విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పిచ్చివాళ్లే ఈ ప్రపంచాన్ని మార్చారు, ఇది నిజం. ఎవరైతే తమ ఆలోచనలను, తమ ఆశయాలను పిచ్చిగా ప్రేమిస్తారో, వాటి కోసం నిరంతరం ప్రయత్నిస్తారో వారు మాత్రమే ఈ ప్రపంచాన్ని మార్చారు. నువ్వు ఒక ప్రయత్నాన్ని చేస్తున్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఇది అసాధ్యం, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అన్నారు అంటే నువ్వు ఒక అద్భుతమైన విజయాన్ని సాధించబోతున్నావు అని అర్థం. గెలవాలన్న కోరిక నిన్ను నిద్రపోనివ్వనప్పుడు, ఎంతసేపు చదువుతున్నా నీ శరీరానికి అలుపు రానప్పుడు, నీ పని తప్ప ఇంకేమీ నీకు ఆనందాన్నివ్వనప్పుడు గుర్తించుకో మిత్రమా, నువ్వు ఒక అద్భుతమైన విజయాన్ని సాధించి చరిత్ర సృష్టించబోతున్నావని. ప్రపంచ చరిత్రను మార్చినటువంటి అద్భుతమైనటువంటి విజయాలన్నీ కూడా తమ యొక్క ప్రయత్నాన్ని, తమ ఆలోచనల్ని, తమ ఆశయాలను పిచ్చి పట్టినట్లు ప్రేమించినటువంటి వ్యక్తుల వల్ల మాత్రమే సాధ్యమయ్యాయి. సామాన్యుల వల్ల సాధ్యం కాలేదు. అలాంటి మహానుభావుల యొక్క రెండు మూడు ఉదాహరణలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. విల్మా రొడాల్ఫ్, ఈమె ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు తన యొక్క ఎడమ కాలికి పోలియో వచ్చింది. డాక్టర్లు ఈ అమ్మాయి నడవడం అసాధ్యం అని చెప్పన్నారు. కానీ ఆ అమ్మాయి పరిగెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. నడవటం కాదు, నేను పరిగెట్టాలి, పరుగు పందెల్లో పాల్గొనాలి, ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తాను అని ఆ అమ్మాయి అంది. డాక్టర్ అన్నాడు, you can't walk, you can't run అని చెప్పి. ఆమె తల్లి చెప్పింది, you can walk, you can run, నువ్వు నడవగలవు, నువ్వు పరిగెత్తగలవు అని చెప్పి. ఆ అమ్మాయి తన తల్లి మాటను నమ్మింది. నడవటం మొదలుపెట్టింది, పరిగెట్టడం మొదలుపెట్టింది. పరిగెడుతున్న ప్రతిసారి పడిపోవడం, కాలు నొప్పి రావడం ప్రారంభిస్తూ ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళు అన్నారు, తల్లి కూతుళ్ళిద్దరినీ కూడా, మీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆ అమ్మాయికి పోలియో, ఎలా నడుస్తుంది, ఎలా పరిగెడుతుంది, ఎలా పోటీల్లో పాల్గొంటుంది అని చెప్పి. కానీ వాళ్ళు తమ ఆశయాన్ని పిచ్చి పట్టినట్లు ప్రేమించారు. అందువలన ప్రయత్నాన్ని మాత్రం ఆపలేదు, నిరంతరం ప్రయత్నం చేశారు. విల్మా రొడాల్ఫ్ ఒలింపిక్స్లో, పారా ఒలింపిక్స్, వికలాంగుల ఒలింపిక్స్ కాదండి, జనరల్ ఒలింపిక్స్లో మూడు సార్లు గోల్డ్ మెడల్ సాధించి ప్రపంచాన్నంతటినీ కూడా నివ్వెరపోయేటట్లు చేసింది అది ఆశయాన్ని ప్రేమించటం అంటే, అది ప్రయత్నం చెయ్యటం అంటే. ప్రపంచమే నివ్వెరపోయేటటువంటి విజయాన్ని సాధించింది. పంతొమ్మిది వందల మూడు డిసెంబర్ పదవ తారీఖున న్యూయార్క్ టైమ్స్ పత్రిక ఒక పెద్ద స్టోరీని రాసింది. ఏమిటది అంటే, గాలి కంటే బరువైనటువంటి ఇనుప ముక్క ఆకాశంలో ఎగరడం అసాధ్యం, ఇది కేవలం పిచ్చివాళ్ల చర్య మాత్రమే, రైట్ సోదరులు విమానాన్ని ఎగరవేయాలని ప్రయత్నిస్తున్నారు, ఇలాంటి పిచ్చోళ్ళు చాలామంది ఇప్పటిదాకా వచ్చారు పోయారు, దానిని ఎవరో నమ్మకండి అని చెప్పి పెద్ద స్టోరీని రాయడం జరిగింది పంతొమ్మిది వందల మూడు డిసెంబర్ పదవ తారీఖున. ఈ స్టోరీ రాసిన వారం రోజులకు రైట్ సోదరులు ఆకాశంలో విమానయానం చేశారు. ఎందుకంటే ప్రపంచం వాళ్ళ యొక్క ఆశయాన్ని, వాళ్ళ యొక్క ఆలోచనల్ని పిచ్చి పట్టినట్లు ఉంది అని చెప్పేసి అంది. కానీ వాళ్ళు తమ ఆశయాన్ని, తమ యొక్క ఆలోచనల్ని ఎలాగైనా సాధించాలని ప్రయత్నం చేశారు. పాత సైకిల్ యొక్క సామానులు తీసుకువచ్చి ఆకాశంలో ఎగిరేటటువంటి విమానాన్ని తయారు చేసేశారు. ప్రపంచాన్ని నివ్వెరపోయే విధంగా చేశారు. ప్రపంచ చరిత్రలో అద్భుతమైన అడుగుకి నాంది పలికారు. ఇది ఆశయాన్ని ప్రేమించటం అంటే. గాలిలో మాటలు ఒక చోట నుంచి మరొక చాటకు వెళ్ళటం అనేది అసాధ్యం. బుర్రుండే మాట్లాడుతున్నారా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నారా అని చెప్పి అలెగ్జాండర్ గ్రహం బెల్ చేస్తున్నటువంటి ప్రయత్నాలని అందరూ కూడా దూషించారు. ఒక చోట నుంచి మరో చోటకి గాల్లో మాటలు వెళ్ళిపోతాయా, అవతల వ్యక్తికి వినబడతాయా అని చెప్పి ఇది అసాధ్యం అని చెప్పేసి అన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో అలెగ్జాండర్ గ్రహం బెల్ టెలిఫోన్ కనుగొని ఈ ప్రపంచం ముందు ఓ నూతన ఆవిష్కరణకు నాంది పలికాడు. ఒక స్కూల్ టీచర్ ఒక విద్యార్థికి, పాక్షికంగా చెవుడున్నటువంటి ఒక విద్యార్థి చేతిలో ఓ కాగితాన్ని పెట్టి, నీ తల్లికి ఈ కాగితాన్ని ఇవ్వమ్మా అని చెప్పి పంపించింది. ఆ విద్యార్థి ఆ తల్లికి ఆ కాగితాన్ని ఇచ్చాడు. ఆ కాగితంలో ఏమని రాసి ఉంది అంటే, నీ కొడుకు మందబుద్ధి, అతడి యొక్క బుద్ధి సక్రమంగా పనిచేయదు, కాబట్టి ఇతడిని స్కూల్ నుండి మేము తీసివేస్తున్నాం, ఇలాంటి విద్యార్థి వల్ల ఏ ప్రయోజనం ఉండదో, ఇతడికి చదువు కూడా రాదు అని చెప్పి ఉత్తరాన్ని రాసి పంపించింది. ఆ ఉత్తరాన్ని చదివినటువంటి ఆ తల్లి తన కొడుకుతో ఏమీ మాట్లాడకుండా ఒకటే చెప్పింది, అమ్మా ఈ ఉత్తరంలో ఏముంది అని చెప్పి కొడుకు అడిగితే అప్పుడు ఆ తల్లి ఏముంది అంటే, నీలాంటి మేధావికి చదువు చెప్పేటటువంటి ఉపాధ్యాయులు ఆ స్కూల్లో లేరట, అందువలన రేపటి నుండి స్కూల్కి రావద్దని చెప్పారు అని ఆ తల్లి తన యొక్క కొడుకు మనసు బాధపడకుండా చెప్పడం జరిగింది. ఆ తల్లి నిర్ణయించింది, నా కొడుకుని సామాన్య విద్యార్థిగా కాదు సైంటిస్టుగా తయారు చేయాలి, సామాన్య విద్యార్థులుగా కాదు అసామాన్యమైనటువంటి మేధావిగా తయారు చేయాలి అని చెప్పి పిచ్చి పట్టినట్లు ప్రయత్నించింది. ప్రొద్దుట నుంచి సాయంత్రం దాకా కొడుకు తప్ప మరో ప్రపంచం లేకుండా ఆ తల్లి ప్రయత్నం చేసింది. అందరూ అన్నారు, వాడికి చదువు రావటమే కష్టం, నువ్వు సైంటిస్ట్గా ఎలా తయారు చేస్తావని చెప్పి. కానీ ఆ తల్లి పిచ్చి పట్టినట్లు ప్రయత్నం చేసింది. తన ఆశయానికి అవరోధాలు లేకుండా చేసుకుంది. చివరికి ఆ విద్యార్థి ఏమైపోయాడు అంటే ప్రపంచాన్నంతటినీ మార్చేసినటువంటి థామస్ అల్వా ఎడిసన్గా మారాడు. కొన్ని వందల వస్తువులకు పేటెంట్ రైట్లు పొంది ఎప్పటిదాకా అత్యధిక వస్తువులు కనుగొన్నటువంటి శాస్త్రవేత్తగా మారాడు. దీని వెనుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఒక తల్లి యొక్క అద్భుతమైనటువంటి ప్రయత్నం. ఆ ప్రయత్నం ముందు చెవుడు పోయింది, మందబుద్ధి పోయింది, సామాన్య విద్యార్థి అసామాన్యంగా మారిపోవడం జరిగింది. చెప్పండి విద్యార్థులారా, మీ ప్రయత్నం ఈ స్థాయిలో ఏ స్థాయిలో అయినా ఉందా? లేకపోతే ఈ స్థాయిలో చేసేటటువంటి ప్రయత్నాన్ని ప్రారంభించండి. నీ లక్ష్యాన్ని నువ్వు ఎంత పిచ్చిగా ప్రేమిస్తే నువ్వంత గొప్ప విజయాన్ని సాధిస్తావు. ఆరు నూరైనా ఇది నేను సాధించాలి అని నిర్ణయించు, అది నీ వద్దకి వచ్చి చేరుతుంది. అలాంటి విజేతలుగా మీరంతా మారాలని, మీ ప్రయత్నాలు ఆ స్థాయిలో ఉండాలని, మీ ప్రయత్నాల వల్ల ఈ ప్రపంచంలో అద్భుతాలు జరగాలని, పేదలు అభివృద్ధి చెందాలని, సమాజం అత్యున్నత స్థాయికి ఎదగాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.